హలో అండి. హాయ్. గుడ్ ఈవినింగ్ అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో, నేను చాలా బాగున్నా. ఇంక నుంచి డైలీ వ్లాగ్స్ పెట్టడానికి వీలైనంత వరకు ట్రై చేస్తా. సో, vlog అయితే స్టార్ట్ అయింది. vlog చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. సో, ఇదొచ్చేసి గ యోమిక బర్త్‌డే రోజు నేను ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ పంపిస్తానని చెప్పానండి. థౌజండ్ రూపీస్ షాపింగ్ చేసిన వాళ్ళకైతే. థౌజండ్ రూపీస్ షాపింగ్ చేసిన వాళ్ళకి four hundred worthable readymade blouse పంపిస్తున్నాను. సో, చాలామందికి తెలియదు కదా! కొంతమంది ఎవరైతే మిస్ అయ్యి ఉన్నారో సో, వాళ్ళు దయచేసి ఈసారి నేను పంపిస్తానండి. మీరు ఏదైనా బుక్ చేసుకుంటారు కదా! దాంతోపాటు ఇది కూడా పెట్టి పంపిస్తాను. సో, అలా ఆ రోజు అంటే నవంబర్ ఎయిత్ యోమిక బర్త్‌డే అండి. ఆ నవంబర్ ఎయిత్‌న ఎవరైతే థౌజండ్ రూపీస్‌కి షాపింగ్ చేశారో ఈ గిఫ్ట్ రాని వాళ్ళు ఎవరైనా కానీ నాకు మెసేజ్ చేస్తే నేను పంపిస్తాను. ఒక టూ మెంబర్స్‌కి అయితే మిస్ అయింది. సో, దయచేసి మళ్ళీ ఏదైనా saree బుక్ చేసుకున్నప్పుడు నాకు గుర్తు చేయండి. దాంతోపాటు పంపించేస్తానండి గిఫ్ట్ అనేది. అంటే అప్పుడప్పుడు మనం సర్ప్రైజెస్ ఇవ్వాలి కదండి! మన ఆడియన్స్‌కైనా, మన సబ్స్క్రైబర్స్‌కైనా, మన కస్టమర్స్‌కైనా వాళ్ళకు కూడా మంచి ఇంట్రెస్ట్ ఉంటది కదా! అలానే బర్త్‌డేస్ అంటే చాలా ఎమోషనల్ అండి. అందులో పిల్లలు కదా! సో, ఆ ఉద్దేశంతో నేను ఈ సర్ప్రైజ్ గిఫ్ట్ అనేది ప్లాన్ చేశాననమాట. బట్ దాంట్లో మనకి ఫోర్ హండ్రెడ్ వర్తబుల్ అంటే చాలా ఎక్కువండి. అంటే రిటర్న్ గిఫ్ట్స్ కొంచెం తక్కువలోనే చూస్తారు చాలామంది. బట్ నేనేంటి అంటే వాళ్ళు వేసుకునేది వాళ్ళకి యూస్‌ఫుల్ ఉండాలి. యూస్‌ఫుల్ లేకపోతే బావుండదు కదండీ! అంటే అది వేసుకున్నప్పుడల్లా మనల్ని గుర్తు చేసుకుంటా ఉండాలి. ఇది గిఫ్ట్ వాళ్ళు ఇచ్చారు అన్నది వాళ్ళకు ఉండాలన్నమాట. సో, అందులో పాప బర్త్‌డే కదా! సో, అందుకు నేనైతే ఇలా ప్లాన్ చేశానన్నమాట. ఎవరైనా మిస్ అయిన వాళ్ళు దయచేసి నాకు మెసేజ్ చేయండి, పంపిస్తాను. ఆ రోజు దాదాపు ఫిఫ్టీన్ పీపుల్ థౌజండ్ రూపీస్‌కి షాపింగ్ చేశారండి. Remaining people six hundred, seven hundred so, అట్లాగా వన్ saree అట్లా తీసుకున్నారనమాట. బట్ చాలామంది ఆ రోజు మంచిగా షాపింగ్ చేశారు. అందరికీ thank you so much అండి. బిజినెస్‌ని మంచిగా ముందుకు తీసుకెళ్ళినందుకు. బర్త్‌డే కూడా అయిపోయింది. బర్త్‌డే వీడియో కూడా నేను మీతో అయితే షేర్ చేశానండి. ఇంకా నాకైతే ఇంట్లో వర్క్ అయితే ఏముంటది అంటే, ఎక్కువ శాతం ఇంట్లో వర్క్ అనేది మనకి ప్యాకింగ్స్ ఉంటాయండి. వర్కర్స్‌ని కూడా పెట్టామన్నమాట. ఈసారి నేను ఎప్పుడైనా షేర్ చేస్తాను మీతో. సో, అంటే ప్యాకింగ్స్ పెద్దగా ఏం లేనప్పుడైతే రారు. ప్యాకింగ్స్ బాగా ఎక్కువ ఉన్నప్పుడైతే వస్తారనమాట. వచ్చి ప్యాకింగ్ చేసుకొని వెళ్తారు. నెక్స్ట్ ఇంకా బిజినెస్ అంతా నేనే ఎక్కువగా రన్ చేస్తూ ఉంటానండి. నా మీదే ఎక్కువ డిపెండ్ అయ్యి ఉందన్నమాట. వీడియోస్ దగ్గర నుంచి saree సెలెక్షన్స్, స్టాక్ వెళ్ళి తీసుకొని రావడం. అంటే సూరత్ అంటే ఇక్కడ లేదు కదండి. ఎక్కువగా మొబైల్‌లో చూసుకొని క్యాటలాగ్స్ అన్ని సెలెక్ట్ చేసుకోవడం, డబ్బులు పే చేసుకోవడం, ఎవరైనా మెసేజ్ చేస్తే వాళ్ళకి రిప్లై చేయడం, వాళ్ళకి సమాధానం చెప్పడం.
అండ్ కొరియర్ సర్వీస్ వాళ్ళతో మాట్లాడడం. సో, ఇలాగా చాలా ఉన్నాయన్నమాట. ఇంకా వీడియో మనం స్టార్ట్ చేద్దాం. ఈరోజు ఈ saree అనేది పేరప్ చేద్దాం అనుకుంటున్నాను. ఆల్రెడీ మీరు షార్ట్ వీడియో చూసే ఉంటారు. సో, అందుకు ఇక్కడ నేను మీతో అయితే షేర్ చేస్తున్నాను అనమాట. అంటే వర్క్ వర్క్ శారీస్ ఇంతకు ముందు ఎలా కట్టేవాళ్ళంటే అమ్మో వర్క్లా అనేవాళ్ళండి. ఇప్పుడు అసలు అది ఎవ్వరూ లెక్క చేయట్లేదన్నమాట. వర్క్ శారీస్ బాగా కట్టుకుంటున్నారండి అందరూ కూడాను. రియల్లీ నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. లేడీస్ ఇంత హ్యాపీగా వర్క్ శారీస్ అన్నీ ఎవరికి భయపడకుండా కట్టుకుంటున్నారు అంటే చాలా హ్యాపీ అనిపిస్తుందండి నాకు. ఎందుకంటే లేడీస్ అంటేనే అందంగా ఉంటారు కదండి. మనం చక్కగా ఎట్లా రెడీ అయినా బాగుంటాం అన్నమాట. లేడీస్ లేనిది ఆ ఇల్లు కానీ, నెక్స్ట్ ఎక్కడైనా కానీ ఆ ఫంక్షన్ అయినా లేడీస్ లేనిది అసలుకి ఎలా ఉంటదంటే ఏదో బోసిపోయినట్టు అనిపిస్తదండి. సో, నేనైతే ఇప్పుడే హెడ్ బాత్ చేశాను. హెయిర్కి సీరం అప్లై చేశానండి. ఇక్కడ దువ్వుకుంటున్నా. నా జుట్టు ఏంటంటే గంపలాగా కర్లీ హెయిర్ కాబట్టి సీరం కంపల్సరీ అప్లై చేయాలి. ఏం సీరం యూస్ చేస్తున్నారు ఏం అని అడుగుతున్నారండి. ఈసారి నేనైతే ఫోటో షేర్ చేస్తాను మీకు, ఏం సీరం ఏంటి అని చెప్పి షూర్గా షేర్ చేస్తారు. సో, అంతలోకి saree కూడా మార్చుకున్నాను, saree కట్టేసుకున్నాను. ఇక్కడ saree వచ్చేసి ఏంటి అంటే మనకి saree కట్టుకోవడంలో కూడా ఒక అందం ఉంటుందండి. చాలామంది నాకు మెసేజ్ చేస్తారు, షేప్ వేర్ వేసుకున్నారా మీరు అని చెప్పి. షేప్ వేర్ అసలుకి నేను వాడనండి. అంటే నేను కొంచెం మెయింటైన్ చేస్తానండి. అంటే మరీ లడ్డు అయిపోకుండా డైట్ మెయింటైన్ చేయడం. సో, అట్లా మెయింటైన్ చేస్తూ ఉంటాను. saree కట్టుకున్నప్పుడు ఆ మంచి షేప్ అనేది కనిపిస్తూ ఉంటుందన్నమాట బాగా. నాకు మరీ లడ్డు అయిపోతే అస్సలు ఇష్టం ఉండదండి. సో, ఇంక ఇక్కడ వచ్చేసి saree ఎటు డస్టీ కలర్ కాబట్టి నేను న్యాచురల్ lipstick వేసుకున్నా, లిప్ కలర్ వేసుకున్నానండి. సో, ఇది మొత్తం కూడా మనము ఫిల్టర్ లేకుండా తీసిన వీడియో అనమాట. ఎందుకంటే ఐఫోన్లో మనకి ఫిల్టర్స్ ఉండవండి. ఫిల్టర్స్ లేకుండానే మనం తీయాల్సి ఉంటుంది సినిమాటిక్లో. నేను ఐఫోన్లోనే తీస్తూ ఉంటాను ఎక్కువగా నా వీడియోస్ అన్నీ కూడాను, క్లారిటీ బాగుంటాయి. సో, ఫైనల్లీ saree వేర్ చేసి లైటింగ్లోకి వచ్చాక saree చాలా బాగుందండి. అసలు ఎంత బాగా నచ్చిందంటే అంత బాగుందన్నమాట. ఇక్కడ మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. మంచి హెవీ వర్క్ కదండి. అందులో ఇవి online trending sarees కదా, చాలా బాగుంటాయి. మీరు కూడా తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చండి. జస్ట్ saree ప్రైస్ పదిహేడు తొంభై తొమ్మిది, ఫ్రీ షిప్పింగ్కి అవైలబుల్ ఉంది. దీంట్లో మన దగ్గర త్రీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయన్నమాట. నేను కలర్స్ కూడా షేర్ చేస్తానండి. మనకేంటి అంటే saree వీడియోస్ తీయడం చాలామంది ఈజీ అనుకుంటారు. ఇక్కడ ఈ వీడియో చూస్తే మీకు అర్థమయ్యి ఉంటుంది. నేను ఒక చిన్న షార్ట్ వీడియో పెట్టాను కదండి. ఆ షార్ట్ వీడియో ఇంత పెద్ద వీడియోది అంత చిన్న వీడియోది ఎడిటింగ్ చేసి పెట్టాను. లాస్ట్లో మీకు నేను అవుట్పుట్ కూడా షేర్ చేస్తానులేండి, చూడొచ్చు. ఒక రకమైన హెయిర్ స్టైల్ కూడా వేశాను చూడండి, సింపుల్ హెయిర్ స్టైల్. నాకు లాంగ్ ఇయర్ రింగ్స్ అంటే చాలా ఇష్టం అండి. సో, అవి నాకు నా ఫ్రెండ్ ఇచ్చిందనమాట వైజాగ్లో ఉన్నప్పుడు. బాగున్నాయి, ఇప్పుడు గుర్తొచ్చింది, బాక్స్లో చూస్తే కనిపించాయి, అందుకే పెట్టుకున్నాను.
యాక్చువల్‌గా నేను పెద్దగా రెడీ అవ్వాలంటే అయ్యో! అనుకుంటానండి. కానీ వీడియోస్ గురించి ఎక్కువగా రెడీ అవుతా ఉంటాను నేను. ఇంక ఇక్కడ చూస్తే టూ ఇంకా త్రీ ఆహ్, టూ కలర్స్ ఉన్నాయన్నాను కదా! కలర్స్ కూడా షేర్ చేస్తున్నాను చూడండి. ప్యూర్ స్పేస్ సిల్క్ అండి. చాలా బావుంటది. బ్లౌజ్‌కి కూడా మంచి హెవీ వర్క్ వచ్చింది. పదిహేడు తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్‌కి అవైలబుల్ ఉన్నాయన్నమాట శారీస్ అయితే. తీసుకోవాలనుకున్న వాళ్ళు వాట్సాప్‌కి స్క్రీన్‌షాట్ పెట్టి కొనుక్కోవచ్చు. వాట్సాప్ నెంబర్ పక్కన స్క్రీన్ మీద పెట్టాను. మీరు చూడండండి. ఓకేనా? సో, నాకెట్లనో పింక్ కలర్ బ్లౌజ్ అయితే బానే సెట్ అయింది. So, coming to the point shape wear అండి. నేనైతే ఎలాంటి షేప్ వేర్ వేసుకోలేదండి. ఒరిజినల్‌గానే saree అనేది వేర్ చేసుకున్నాననమాట. ఇంకా చెప్పాలంటే ఆహ్, ఎక్కువగా నేను saree వేర్ చేసేది నా నైట్ ప్యాంట్ ఉంటది కదండీ! నా నైట్ ప్యాంట్ మీదే వేసుకుంటాననమాట. లోపల పెట్టికోట్ కూడా నేను చాలా రేరు వేస్ ఆహ్, వేర్ చేయడం. సో, నాకెందుకో నైట్ ప్యాంట్ బయటికి వెళ్ళేటప్పుడు కూడా నైట్ ప్యాంట్ మీదే saree వేర్ చేస్తే కంఫర్టబుల్‌గా ఉంటదండి నడవడానికి. నేను అలానే చేస్తాననమాట. కొంతమంది నాకు కామెంట్స్ పెట్టారు. సో, షేప్ వేర్ ఏసుకున్నారు మీరు. మాకు అర్థమవుతుంది బాగా అని చెప్పి. అదేం లేదండి. సో, ఇంక ఇక్కడ యోమిక ఈ మధ్య పిల్లలకి ఫుల్ జ్వరాలొస్తున్నాయండి. నాకైతే ఫుల్ టెన్షన్ అనమాట వీళ్ళకి జ్వరం వచ్చినప్పుడల్లా గూడాను. చాలా భయపడిపోతా ఉంటానండి అసలు మామూలుగా కాదనమాట. సో, ఇంక వచ్చి నేను ఇక్కడ వీడియో తీస్తున్నాను కదా అని చెప్పి అది కూడా వచ్చింది. ఇట్లుంటదండి. ఒక సింగిల్ వుమెన్ నెక్స్ట్ అందులో మనం ఎప్పుడు సోషల్ మీడియాలో ఉంటాం గదండీ! సో, మా లైఫ్ స్టైల్ ఇలా ఉంటదనమాట. సో, ఇక్కడ ఫైనల్ అవుట్‌పుట్ షేర్ చేస్తాను చూడండి బావుంటది. లైటింగ్ అంతా ఉండి saree అయితే సూపర్ ఉంటది. అంటే ఆఫ్టర్ ఎడిటింగ్ తర్వాత షేర్ చేస్తున్నాను మీకు నేను. చూడండి. అంటే అంత పెద్ద వీడియో ఇంత చిన్న వీడియోలాగా క్రియేట్ చేశాననమాట. ఆహ్, చాలామంది అడుగుతున్నారు సీరమ్ గురించి. ఈసారి నేను ఒక షార్ట్ వీడియోలో షేర్ చేస్తా సీరమ్ గురించి. ఎందుకంటే నా హెయిర్ ఇంతకుముందు అంటే బాగా సిల్కీ ఉండేదండి. ఇప్పుడు బాగా కర్లీ అయిపోయింది కదా! అంటే ఇది నా ఒరిజినల్ హెయిరు. ఒరిజినాలిటీ బయటపడిందనమాట ఇప్పుడు <laughs> జుట్టు ద్వారా. సో, ఇం ఎప్పుడైనా మన ఒరిజినాలిటీ బయటపడదండి. మనం బయటపడిద్ది. మనం ఎంత రంగులేసినా గానీ మన ఒరిజినాలిటీ ఏదో ఒక టైంలో బయటపడతది. సో, అదన్నమాట. బట్ ఫైనల్ అయితే చాలా బావుంది saree. నేనైతే ఫుల్ ఖుషి అయిపోయాను saree వేర్ చేయడం ఇదంతా చూసి. ఆ వీడియో కూడా బాగా వైరల్ అయిపోయిందండి. చాలా హ్యాపీ ఉండే. ఆహ్, ఎంతైనా మనము అప్పుడప్పుడు శారీస్ అనేవి కూడా మన డ్రెసింగ్ స్టైల్ అనేది కూడా మారుస్తా ఉండాలి. అప్పుడే బావుంటదండి. ఎప్పుడు రొటీన్‌గా కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ ఏసుకుంటా ఉండాలనమాట మనం. ఎప్పుడు రొటీన్‌గా ట్రై చేయకుండా. సో, అప్పుడప్పుడు మీరు కూడా ఇలా ట్రై చేస్తా ఉండండి. సో, నేనైతే ఫుల్‌గా ట్రై చేస్తానండి. రొటీన్‌గా ఉండాలని నేనైతే అస్సలు అనుకోను. కొత్త కొత్తగా ట్రై చేస్తా ఉంటాను. సో, I hope ఈ వీడియో మీకు నచ్చిందనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా.
అండ్ మంచి మంచి డైట్స్ అన్నీ కూడా షేర్ చేస్తా ఉంటాను మీకు లావ్ అవ్వకుండా మంచిగా మెయింటైన్ చేయడానికి. సో, ఫాలో చేయండి వీడియోని. మంచి మంచి saree వీడియోస్ వస్తాయి. చాలా ప్రైజెస్ తక్కువలో. చాలామంది నన్ను అడుగుతూ ఉంటారు, ఇంత తక్కువ ప్రైస్‌కి ఎలా ఇస్తున్నారని చెప్పి. సో, బట్ అన్నీ మిస్ అవ్వకుండా సబ్స్క్రైబ్.